Welcome to Kiddy channel.
మిట్ట మధ్యాహ్నం ఎర్రటి ఎండలో ప్రయాణం చేస్తున్నాడు ఒక బాటసారి. దారిలో ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. ఆ మర్రి చెట్టు వద్దకు వెళ్ళి ఆ మర్రి చెట్టు చల్లని నీడలో కాసేపు విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. చెట్టుపైకి చూసినప్పుడు మర్రి పళ్ళు చాలా చిన్నవిగా ఉండడం అతను గమనించాడు. ఇంత పెద్ద చెట్టుకి అంత చిన్న కాయలా? సన్నటి తీగ ఉన్న గుమ్మడి పాదుకేమో అంత పెద్ద కాయలా? అస్సలు బావుండలేదు. దేవుడేమిటో ఇలా పెట్టాడు అనుకున్నాడు బాటసారి. కొద్దిసేపటిలోనే ఆ బాటసారి నిద్రపోయాడు. కాసేపటికి అతని మీద మర్రిపళ్ళు రాలి పడేసరికి బాటసారి మేలుకున్నాడు. మర్రిపళ్ళు అతని పక్కన చుట్టూ పడి ఉన్నాయి. అప్పుడే అతనికి జ్ఞానోదయమైంది. నేనెంత తెలివి తక్కువగా ఆలోచించాను. మర్రిపళ్ళు పెద్దవే అయి ఉంటే వాటి కింద పడి నజ్జు నజ్జు అయి చచ్చేవాడిని కదా. దేవుడు నిజంగా చాలా గొప్పవాడు. బాటసారులకు చల్లటి నీడను, విశ్రాంతిని ఇచ్చే ఇంత పెద్ద చెట్టుని సృష్టించాడు అని అనుకున్నాడు.
Please subscribe my channel.